అంబేద్కర్ సాక్షిగా తాండూరు ప్రధాన రోడ్లు ఏ విధంగా ఉన్నాయో నేడు తాండూరు పట్టణంలో అంబేద్కర్ విగ్రహం ముందు గుంతలో కూరుకుపోయిన లారీ ఇందుకు నిదర్శనమని సిపిఎం నాయకులు, స్థానిక ప్రజలన్నారు. సోమవారం తాండూరు పట్టణం బస్ స్టేషన్ సమీపంలో అంబేద్కర్ విగ్రహం ముందు నీటి పైప్ లైన్ కోసం తీసిన గుంతలో నాపరాతి లోడుతో ఉన్న ఓ లారీ దిగబడి ట్రాఫిక్ అంతరాయం ఏర్పడిన సంఘటన చోటు చేసుకుంది. లారీ దిగబడడంతో వాహనాలు ఎక్కడికక్కడ మొరాయించాయి. చాలా కష్టం మీదుగా లారీని జేసీబీ సహాయంతో తొలగించారు. దీనిపై సిపిఎం నాయకులు మాట్లాడుతూ దాంట్లో ప్రధాన రోడ్ల పరిస్థితి ఒక అంబేద్కర్ సాక్షిగా నిర్ధారించమని అన్నారు. గొప్పలు చెప్పే ప్రభుత్వం రోడ్లు పట్టణంలోనే ఈ విధంగా ఉంటే గ్రామాలలో ఏ విధంగా ఉంటుందన్నారు. ఇప్పటికైనా అధికారులు నాణ్యతమైన రోడ్లను వేయాలని, అదేవిధంగా తీసిన గుంతలను సరిగ్గా మూసివేయాలన్నారు. రాత్రి వేళల్లో ఇలాంటి సంఘటనలు జరిగితే ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడుతుందన్నారు.
కొడుతున్నా చూస్తలేరు. ఇప్పుడేమన్నా ఆయన చూస్తావు ఇంకా.
ఈరోజు తాండూరు పట్టణంలో అంబేద్కర్ విగ్రహం ముందు లారీ దిగబడి అనేక మందికి, వాహనదారులకు, ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. అభివృద్ధి చేసినాం, రోడ్లు వేసినాం, డబ్బులు బడ్జెట్ విపరీతంగా తీసుకొచ్చినాం, అభివృద్ధి పరుగులు పెడుతుంది అని చెప్పారు. అభివృద్ధి అంటే లారీలు అంబేద్కర్ నడిబొడ్డున రోడ్లే కరెక్ట్ లేకపోతే పల్లెలలో పోయేటటువంటి తాడు రోడ్లు కానీ, అదేవిధంగా ఇప్పుడు యాలలు టు అక్కడ రాసనం పోయే సైడ్ కానీ, లేకపోతే ఇక్కడ కరణ్కోట పోయే సైడ్ కానీ, ఈ ఎటు చూసినా రోడ్లది తీవ్ర ఇబ్బందులు తాండూరులో ఉన్నది. ఇంకా వర్షాకాలం వస్తే ఇంకా విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా చిత్తశుద్ధితోని ఆ కాంట్రాక్టర్లు ఎవరైతే నాణ్యత లేనటువంటి రోడ్లు వేయడం వల్లనే ఇలాంటి ఏదైతే తొందరగా రోడ్లు పోవడానికి, అదేవిధంగా డబ్బులను కాజేయడం కోసమే ఈరోజు అధికార పార్టీ వాళ్ళు కాంట్రాక్టర్లు కుమ్మక్కై నాణ్యతలని రోడ్లు వేసి ప్రజలందరినీ ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా, ఎందుకోసం అంటే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయకుండా కాంట్రాక్టర్ల యొక్క జేబులు నింపడానికి, అధికారులు కమిషన్ వంచుకోవడానికి, లీడర్లు కమిషన్ వంచుకోవడానికి సరిపోతుంది తప్ప కానీ ఎక్కడ రోడ్లు సంపూర్తిగా ఏదైతే నాణ్యతతో వేసేటటువంటి పరిస్థితి లేదు. ఏ రోడ్లు చూసినా ఇదే గతి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నడిబొడ్డునే బస్టాండ్ దగ్గర, అంబేద్కర్ విగ్రహం దగ్గరనే ఇటువంటి నిన్నగాక మొన్ననే రిపేర్ చేశారు. ఈరోజు లారీ దిగబడి ఎంతో మంది జనాలకు ఇబ్బందులు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా చిత్తశుద్ధితోని రోడ్లు వేయాలని చెప్పి ప్రజలు ఇప్పటికే అనేక రకాలుగా గమనిస్తున్నారు. ఎన్ని రోడ్లు వేసినప్పటికీ గిట కాంట్రాక్టర్లు నాణ్యతలోని రోడ్లు వేయడం వల్లనే ఇటువంటి ఘటనలు, ఇటువంటి లారీలు పోవడం వల్ల దిగబడడం కానీ, లేకపోతే అనేక రకాలుగా రోడ్లు అప్పుడే వెంబడి పోయడం కానీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా చిత్తశుద్ధితోని ఈ రోడ్లు నాణ్యతతో వేసి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధిని సాటుకోవాలని చెప్పి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.